హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు Sunday special వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేయబోతున్నానండి. చికెన్ కర్రీలో కావాల్సినవి అన్నీ చూపిస్తాను. ఒక అర కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు. మసాలాకైతే అల్లం, కొబ్బరి, చిన్నుల్లిపాయలు అయితే మిక్సీ పట్టానండి. ఒక స్టవ్ మీద డేషా పెట్టాను. స్టవ్ అయితే వెలిగిస్తున్నానండి. ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ అయితే వేడైంది. ఇంక ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయ్యాయండి. ఇంక ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఈ టమాటాలు కూడా కొంచెం మెత్తపడినాయండి. ఇంక ఇప్పుడైతే 2 రెబ్బలు కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ అల్లం చిన్నుల్లిపాయ కొబ్బరి పేస్ట్ కూడా వేసేస్తున్నానండి. మసాలా కూడా. ఈ మసాలా పచ్చి వాసన పోయిందా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా అయితే మంచి స్మెల్ వస్తుందండి. ఇంక ఇప్పుడే చికెన్ కూడా వేసుకుందాం. చికెన్ వేసిన తర్వాత ఒకసారి తిప్పుకుందామండి.
ఒకసారి తిప్పుకున్న తర్వాత ఇందులోనే కళ్ళుప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాం కదండి. ఒకసారి మూత పెట్టేసి ఒక పావు గంట ఉడకనిద్దాం. చికెన్ అయితే బాగా ఉడికిందండి. ఇంక ఇందులో కారం అయితే వేద్దాం. కారం ఇంట్లో పట్టించిన కారం అండి, చాలా టేస్ట్గా ఉంటుంది కారం, మసాలా కారం. కలర్ చూడండి ఎంత బాగుందో కారం అయితే. కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇందాక మసాలా మిక్సీ వేసిన జారు ఉంది కదా, అందులోనే కొంచెం నీళ్లు పోసుకొని తిప్పుకొని పోసుకుందాం. కలర్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది ఒక 10 నిమిషాలు అయితే ఉడకాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తాను. కూర అయితే ఉడికిపోయిందండి. లాస్ట్లో ఫైనల్గా చెక్క, లవంగాలు, ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర. కర్రీ అయితే కలర్ సూపర్గా వచ్చిందండి.
స్టవ్ అయితే ఆపేస్తున్నాను. చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.